నమస్తే, welcome to our channel. నేను నరేష్. మనతో పాటు ప్రముఖ నిర్మాత త్రిపురనేని శెట్టి గారు ఉన్నారు. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాలు చూస్తే ప్రీతి ఆత్మహత్య కేసు ఇంకా కొలిక్కి రాలేదు సార్. ఇంకా మనం చూస్తే కనుక ఆమెకి రిపోర్ట్ ఇవ్వట్లేదు వాళ్ళ పేరెంట్స్కి. వాళ్ళు చాలా బాధపడుతున్న వేళ ఎవరు కూడా వాళ్ళకి అండగా నిలవట్లేదు. ఆ రిపోర్ట్ రావట్లేదు అని చెప్పేసి తల్లిదండ్రులు ఇద్దరు కూడా వాపోతున్నారు సార్. ఏం జరుగుతుంది అంటారు సార్? ఇంత
ఇక్కడ పెద్ద డ్రామా జరుగుతుంది, అది ఓపెన్గా కనపడుతుంది. ఎందుకంటే ఇప్పుడు ఆ ట్రాన్సిక్ రిపోర్టు, ఆ రిపోర్టుకి ఏ బ్లడ్ తీశారు వీళ్ళు? ఆ అమ్మాయికి బ్లడ్ లాస్ అయ్యి బ్లడ్ ఎక్కిస్తుంటే ఆ బ్లడ్ తీశారు, వేరే బ్లడ్. అంటే అమ్మాయికి వేరే బ్లడ్ లాస్ అయిందని వేరే బ్లడ్ ఎక్కిస్తూ ఉంటే ఆ ఎక్కించినాక తీశారు ఆ బ్లడ్ టెస్ట్. ఎలా వస్తుంది ఆ బ్లడ్ టెస్ట్లో? ఎవరిదో బ్లడ్ అమ్మాయికి ఎక్కిస్తున్నారు, దాంట్లోంచి ఎలా వస్తుంది? పాయిజన్ ఏమీ లేదనే వస్తుంది. ఈ అమ్మాయి బ్లడ్ యాక్సిడెంట్ అవగానే ఈ అమ్మాయి బ్లడ్ తీస్తే కదా, దాన్ని టెస్ట్కి పంపిస్తే కదా దీంట్లో ఎంత పాయిజన్ ఉందో తెలియదు. సో ఇది ఒక కవరప్ ప్రోగ్రామ్, ఆ సైఫ్ అనేవాడిని కాపాడటానికి జరుగుతున్న కార్యక్రమం. ఇక్కడ ఒకటే కాదు, ఈ ప్రీతి విషయంలో ఒక సైఫే కాదు, assistant professors of that college, ఈ HOD of this college, principal of this college, వాళ్ళందరూ సస్పెండ్ అవ్వాల్సిన అవసరం ఉంది. ఎందుకు అంటే ఇప్పుడు ఆ కాలేజీలో ఎక్కడ దేశవ్యాప్తంగా ఎక్కడ ఏ మెడికల్ కాలేజీలో లేని సిస్టమ్ ఇక్కడ మన ఆంధ్రాలో తెలంగాణలో జరుగుతుంది. ఏంటి, second year student first year స్టూడెంట్కి టీచింగ్ చేస్తున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ చేయాల్సిన పనిని అసిస్టెంట్ ప్రొఫెసర్ రిలాక్స్ అవ్వటమో, లేకపోతే గ్యాప్ తీసుకోవటమో, లేకపోతే వాళ్ళు చల్తా హైర్ నడిపించడమో ఒక దౌర్భాగ్యపు ఇర్రెస్పాన్సిబిలిటీగా వాళ్ళు తీసుకోవాల్సిన క్లాసులు సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని ఫస్ట్ ఇయర్ స్టూడెంట్ తీసుకోమన్నారు. ఇక్కడ జరిగింది అది. సైఫ్ అనేవాడు సీనియరు, ఆ అమ్మాయి జూనియరు. సో వీడు క్లాసులు తీసుకుంటూ ఆ అమ్మాయికి ఒత్తిడి తీసుకొచ్చాడు. ఆ అమ్మాయి ఏదో ఇతని మాటకి ఎదురు తిరగటము, ఇతను టీజింగు ఈ దీనికి లొంగకుండా నువ్వు ఎదురు మాట్లాడటం వల్ల వాడు కావాలని that fellow ఈ అమ్మాయిని తన చుట్టూ వాళ్ళందరికీ అమ్మాయికి ఎక్కువ వర్క్ లోడ్ ఇచ్చి ఆ అమ్మాయిని ప్రెషర్ క్రియేట్ చేసి నువ్వు ఎందుకు పనికిరావు, నీకు మెదడు లేదు, ఇలాంటి డైలాగులన్నీ వాడు హ్యూమిలేట్ చేశాడు. ఇప్పుడు ఈ మొత్తం ఇన్వెస్టిగేషన్ మొత్తం ట్రాక్ బయటకు వస్తే ఎవరెవరు వెళ్ళాలి లోపలికి? ఈ అసిస్టెంట్ ప్రొఫెసర్స్. అసిస్టెంట్ ప్రొఫెసర్ వాళ్ళ బాధ్యతను విస్మరించి వాళ్ళ రెస్పాన్సిబిలిటీని వదిలిపెట్టి సెకండ్ ఇయర్ స్టూడెంట్స్ని ఫస్ట్ ఇయర్ క్లాసులు నడపడం అనే ఒక దౌర్భాగ్యమైన ఎక్కడా లేని పాలసీ, ఏ గైడ్లైన్స్లో లేని పాలసీ అక్కడ జరుపుతున్నారు. సో వాళ్ళు ప్లస్ ఈ అమ్మాయి కంప్లైంట్ ఇస్తే హెచ్ఓడి దగ్గరికి వెళ్తే, అప్పటికి ముందు ప్రిన్సిపాల్ దగ్గర కంప్లైంట్ ఇస్తే నో రెస్పాన్స్. హెచ్ఓడి దగ్గరికి వస్తే నువ్వు ప్రిన్సిపాల్కి ఎందుకు ఇచ్చావు, నా దగ్గరికి కదా రావాలి అని ఈ ఎదురు విక్టిమ్ని ఎదురు క్రాస్ ఎగ్జామిన్ చేసినట్టు వాడు ఎదురు చెప్పడం, అసలు విషయం ఏంటి, ఆ జరిగిన విషయాన్ని ఏం చేయాలని చేయలే చూడి. So all this put together ఒక గ్యాంగ్ అక్కడ. ఈ సైఫ్ అనేవాడికి ఉన్న ఇన్ఫ్లుయెన్స్, అతనికి ఉన్న దీనిలో గ్యాంగు మొత్తం అసలు మసిపూసి మారేడుకాయ చేసి ఏమీ రేపు రాబోయే ఏం చెప్తారంటే అసలు ఆ అమ్మాయిని ర్యాగింగ్ చేయటం కానీ ఏమీ జరగలేదు, ఆ అమ్మాయి పని ఒత్తిడి ఏమీ కల్పించలేదు, ఆ అమ్మాయి ఏదో మెంటల్గా వేరే ప్రెషర్లో ఉంది అనే తయారు చేస్తారు. ఇప్పుడు అమ్మాయి ఫ్రీగా సీట్ వస్తే ఇలా ఫ్రీగా చదివే వాళ్ళకి ఇలాగే ఉంటుంది అని ఆ అమ్మాయి కులాన్ని కూడా కించపరిచి మాట్లాడటం. ఆ ముండమోపి ఆ సన్నాసికి బుద్ధి జ్ఞానం ఉంటే ఆ ఒక గిరిజన మహిళ ఆ పిల్ల ఈ స్థాయికి రావడానికి, ఒక మెడికో దాకా రావడానికి ఎన్ని అడ్డంకులు, ఆర్థికంగా సామాజికంగా ఎన్ని అడ్డంకులు ఎదుర్కొని పోరాడితే వచ్చింది ఈ స్థాయికి. ఆ వచ్చిన స్థాయిని గౌరవించాలి. అంత పోరాడి వచ్చినందుకు, నిలబడినందుకు, ఆడకూతురు నిలబడినందుకు అందరూ నిలబడి అమ్మాయికి సపోర్టుగా ఉండాలి. కానీ ఇక్కడ దౌర్భాగ్యం ఏంటంటే అక్కడ ఇలా ఫ్రీగా చదివే వాళ్ళు వచ్చే వాళ్ళకి ఇలాగే వస్తుంది, ఇలా ఉంటుంది, నువ్వు దేనికి పనికిరావు, మెదడు లేదు అని హీనపరిచి మాట్లాడటం. ఆ హీనపరిచి మాట్లాడటాన్ని అవన్నీ బయటికి రాకుండా ఇప్పుడు కవర్ చేయటం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రీతి ఘోష, ప్రీతి తల్లిదండ్రుల ఘోష ఈ ప్రభుత్వానికి తగులుతుంది. ప్రభుత్వం మాటలు మాట్లాడటం, కళ్ళు పీకేస్తాను, ఆయన kcr గారు ఇలాంటి కళ్ళే పీకేస్తాను. ఎవరి కళ్ళు పీకాడు ఇప్పుడు ఆయన?
తెలంగాణ వచ్చిన కొత్తల్లో
కొత్తలో ఇలాంటి అమ్మాయిల మీద అఘాయిత్యం జరిగితే కళ్ళు పీకేస్తాను, చేతులు నరికేస్తాను, ఆ విధానం చేస్తున్నాము తెలంగాణలో అని చెప్పిన వ్యక్తి ఎవరు కళ్ళు పీకాడు, ఎవడు చేతులు పీకాడు ఇవాళ? అదే ktr మాట్లాడతాడు, సైఫ్ అయినా సంజయ్ అయినా ఒక రిధం, ఒక ట్విట్టర్ డైలాగులు, సినిమా డైలాగులాగా డైలాగులు మాట్లాడటమే. ఎవరిని వదిలిపెట్ట, ఎవరిని ఎవరు వదిలిపెట్టరు. మీరు మసిపూసి మారేడుకాయ చేస్తారు. అసలు దోషులు తప్పిస్తారు. ఎందుకంటే వాళ్ళు మీకు కావాల్సిన వాళ్ళు, మీ హోమ్ మినిస్టర్ దగ్గర మీ మనుషులు కనుక తప్పు చేస్తారు. అదే మొన్న గతంలో బంజారా హిల్స్ రోడ్ నెంబర్లో జరిగింది కదా,
అగ్నేషియా పబ్, అమ్నేషియా పబ్.
ఆమె జరిగింది ఏమైంది? వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ ఎమ్మెల్యే కొడుకులు కనుక నలుగురు కారులో వచ్చి ఇక్కడ మా ఎమ్మెల్యే కొడుకులు కనుక అది అలా అలా విక్టిమ్ని కవర్ చేసేసి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు ఊరు వదిలి బెంగళూరు వెళ్ళిపోయారు. అది వదిలేసేసి ఆ నలుగురిని తప్పిస్తారు. ఎందుకు? ఎమ్మెల్యే కొడుకులు, ఎంఐఎం ఎమ్మెల్యే కొడుకు, వాళ్ళ బంధువు, ఫ్రెండ్స్. సో వీళ్ళు ఈ రాష్ట్రంలో ఈ దౌర్భాగ్యం జరుగుతుంది. ఒక అన్యాయం, ఒక ఆడపిల్లకి అన్యాయం జరిగితే ఆడపిల్లకి ఆ న్యాయం జరిపించాలి అని చూడటం కన్నా మన మనుషులు మనవాళ్ళు, సో కనుక వాళ్ళు తప్పు చేసినా కవర్ చేయటమే తప్పితే ఇంక ఏం మాటలు, ఏ ప్రభుత్వం నడుస్తుంది ఇక్కడ? ఒక సామాజిక రక్షణ లేదు, ఒక మహిళకి రక్షణ లేదు, ఒక ఆర్థిక రక్షణ లేదు. రాష్ట్రంలో అప్పుల పాలు అయిపోయింది రాష్ట్రం. అత్యధిక సర్ప్లస్ ఖజానా ఇస్తే ఇవాళ అప్పుల పాలు. ఏం పరిపాలిస్తుంది రాష్ట్రం? రాష్ట్రం పరిపాలన చేస్తుంది. ఇంకా బిఎస్ బీఆర్ఎస్, మేము దేశానికి వెళ్తాం, మేము దేశానికి వస్తూ ఉంటే అందరూ గడగడలాడిపోతున్నారు. ఈ మేకపోతు డైలాగులు, ఈ వీళ్ళు వస్తే ఎవరు భయపడేది? బీఆర్ఎస్ నేషనల్ లెవెల్ వస్తే ఎవడు భయపడేది? 50 ఉన్నాయి నేషనల్ పార్టీలు, అందులో ఒకటి. ఏం పెద్ద వీళ్ళు రాబోతున్నారంట, అందుకని భయపడిపోతుందంట కేంద్రము. అందుకని పిచ్చివాగుళ్ళును సొలువాగుళ్ళు తప్పితే వీళ్ళ గురించి భయపడేది ఎవరు? ఎవరు భయపడేది? ఈయన వెనకాల ఎవడొస్తాడని? ఇప్పుడున్న యునైటెడ్ అపోజిషన్ ఇప్పుడు ఈ వెనకాల ktr, ఈ ktr kcr వెనకాల కేజ్రీవాల్ రాడు, నితీష్ కుమార్ రాడు, మమతా బెనర్జీ రాదు, స్టాలిన్ రాడు. ఎవరు వస్తారు నీ వెనకాల? నువ్వు గోచి పట్టుకుని బాబు బాబు అని నువ్వు తిరగడం తప్పితే, తెలంగాణ ప్రజల పౌరుషాన్ని నేను, తెలంగాణ ప్రజల పోరాట పట్టుమని అక్కడ తాకట్టు పెట్టడం తప్పితే వెనకాల ఎవరు వస్తారు? వీళ్ళు వస్తారట, అందరూ ఈ వెనకాల ఉంటారట, దేశం భయపడిపోతుందట. ఈ సొల్లు వాగుళ్ళు, ఈ గాలి వాగుళ్ళు తప్పితే రాష్ట్రంలో జరుగుతున్నది ఏంటి? మహిళలకు జరుగుతున్న అన్యాయం రోజుకొకటి, వారానికి ఒకటి ఉన్న డైలాగులు చెప్పేస్తే మైక్ ముందు గుడ్లు పీకేస్తాం, అయి పీకేస్తాం, కళ్ళు పీకేస్తాం, వాడినైనా ఎవరినైనా వదిలిపెట్టాం, అంతు చూస్తాం. ఈ డైలాగులకి ఏముంది? సినిమా డైలాగులు
వినడానికి బాగుంటాయి అంటారా సార్? వినడానికే బాగుంటాయి,
వినడానికి బాగుంటాయి, ప్రాక్టికల్గా జరగాలి కదా. ప్రాక్టికల్గా బాధ్యత తీసుకోవాలి కదా. ట్విట్టర్లో కూర్చొని పరిపాలన చేస్తారా మీరు? ట్విట్టర్లో కమెంట్లు చేసి పరిపాలన చేస్తారా? ప్రాక్టికల్గా గ్రౌండ్లో దిగి న్యాయ పరిపాలన చేస్తారా? ట్విట్టర్ పరిపాలన ఇదే రాష్ట్రంలో
సైఫ్ సంగతి ఏందంటారు సార్? ఓన్లీ రిమాండ్ ఉండి మళ్ళీ తర్వాత బెయిల్.
అంతే. కేసులు పెట్టే కేసులు 302 ఇలాంటివి పెట్టరు, నాన్ బెయిలబుల్ పెట్టరు. ఖచ్చితంగా సైబర్ నాన్ బెయిలబుల్ వారెంట్ పెట్టాలి. ఎందుకంటే అతను చంపినట్టే లెక్క, హంతకుడు కిందే లెక్క. హంతకుడు నేరుగా చంపినా ఆ సావటానికి ప్రేరేపణ కలిగించిన, ఆ పిల్ల సావటానికి ప్రేరేపణ చేసింది సైఫ్. ఖచ్చితంగా వాడు 302 కింద అరెస్ట్ చేయాలి. He is instigator for her death. అమ్మాయి చావుకు ఇన్స్టిగేటర్ అతను, అంటే మా ప్రేరేపించిన వాడు, చావుని ప్రేరేపించిన వాడు. సో ఖచ్చితంగా వాడు మర్డర్ కిందే లెక్క. ఆ కేసులు అవి ఉన్న అవి లేవు, ప్రస్తుతం పెట్టిన కేసులు అవి లేవు. ఎందుకు పెట్టరు? ఎందుకు పెట్టరు? ఓపెన్గా అతను ఇంత టార్చర్ చేశాడు, ఇంత హెవీ వర్క్ ఇచ్చి కావాలని అమ్మాయిని నైట్ అండ్ డే వర్క్ లాగా ప్రెషర్ ఇచ్చాడు, అన్నీ ఓపెన్గా తెలుస్తున్నాయి. అతను ఇంతకు ముందు కూడా ఇలా చేసేన్నాడు, అది కూడా దీంట్లో తెలుస్తుంది, ఇన్వెస్టిగేషన్లో తెలుస్తుంది. అన్నప్పుడు ఎందుకు పెట్టరు, ఎందుకు చేయరండి? అంటే ఇక్కడ మీకు తప్పు చేసిన వాడు పొజిషన్లో ఉంటే, వాడికి ఒక ఇన్ఫ్లుయెన్స్ ఉంటే తప్పు చేసిన వాడు ఒప్పు అయిపోతాడా? బాధితులు ఈ వాళ్ళకి స్థాయి లేదు, పాపం ఇన్ఫ్లుయెన్స్ లేదు అంటే బాధితులు వాళ్ళ కర్మ. ఏమి ప్రభుత్వం, ఏమి పాలన ఇది?